అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే
సార్. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక రణరంగాన్ని తలపిస్తున్న పరిస్థితి ఉంది. వైసీపీ తెలుగుదేశం పార్టీ నాయకులు బాహాబాహికి దిగి రక్తపాతం సృష్టించిన పరిస్థితి కూడా మనం చూసాం. అంటే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తున్న గ్రామంలోకి చొరబడి వైసీపీ విధంగా చేసిందని చెప్పి టీడీపీ విమర్శలు కూడా చేసిన విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఆ పోలింగ్ కేంద్రాల్ని మార్చేస్తున్నారు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మార్చేస్తున్నారు. ఎన్నికల కమిషనర్గా ఉన్న నీలం సాహ్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా విని వాళ్ళ ప్రభావానికి లోనే పనిచేస్తా ఉన్నారని కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ పరిణామాలన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తోంది? ఈ యుద్ధ వాతావరణం, అక్కడ గ్రామాల్లో ఉన్న పరిస్థితి, ఇవన్నీ చూసిన తర్వాత మీ విశ్లేషణ ఏంటి?
నీలం సహానిది కూడా చంద్రబాబు సామాజిక వర్గమా? అంటే ఎన్నికల కమిషనర్కి కూడా సామాజిక వర్గం అంటగట్టాడు జగన్మోహన్ రెడ్డి. గతంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ చంద్రబాబు సామాజిక వర్గం వాడు, అందుకే కరోనా వంకతో స్థానిక సంస్థల ఎన్నికలు పోస్ట్ పోన్ చేశాడు. అప్పట్లో రమేష్ కుమార్ని మామూలుగా టార్గెట్ పెట్టారా? అసలు అతనికి రక్షణ లేదు. ఆయన కుటుంబానికి ఆయన ఏంటి సెంట్రల్ గవర్నమెంట్ని అడిగాడు, నాకు ప్రత్యేక భద్రత కల్పించండి, నేను ఆంధ్రప్రదేశ్లో పనిచేసుకోలేనేమో. అంటే ఎలా ఇతను వ్యవస్థల్ని టార్గెట్ చేస్తాడనే దాంట్లో అటు న్యాయమూర్తులకు రక్షణ లేదు, అప్పట్లో ఈసీలకు రక్షణ లేదు. ఇప్పుడు ఈ నీలం సహాని ఈమెను నియమించింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోరి తెచ్చుకున్నారు.
అవును,
ఆమెకే ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. ఏది రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఆమె పనిచేశారు. ఆమె రిటైర్ అయినాక ఆమెనే ప్రభుత్వ సలహాదారుగా పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆమెని ఎన్నికల అధికారిగా నియమించారు. అలాంటి నీలం సహాని చంద్రబాబు ప్రభావానికి లోనవుద్దా? అసలు వాళ్ళ ఏంటి క్యాడర్ ఏంటి? ఆమె 84 బ్యాచ్. అసలు వాళ్ళిద్దరూ ఏదే అటు అజయ్ సహాని కావచ్చు, ఇటు నీలం సహాని కావచ్చు, వాళ్ళ యొక్క కెరీర్లో వాళ్ళపైన ఏమన్నా మచ్చ ఉందా?
లేదు.
ఎక్కడన్నా వివాదాస్పదులయ్యారా? అట్లాంటిది నీలం సహాని మీద ఇలా నిందలేస్తే ఈ విధంగా ఆమె చంద్రబాబు ఇన్ఫ్లుయెన్స్కి లోనవుతుందంటే ఏమనాలి? అంటే మీరు చెప్పింది చేయకపోతే తొత్తుల? అవినాష్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు తెలుగుదేశం తొత్తులుగా పనిచేస్తున్నారు అంటున్నాడు. అంటే వీళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ 14 నెలల్లో మర్డర్ చేస్తే రక్తం తుడిచేస్తున్నారా?
పోలీసు అధికారి సమక్షంలో కిరాతక హత్య, రక్తం తుడిచేయటం, కుట్లు కట్టడం, కట్లు కట్టడం, కుట్లు వేయడం. అక్కడేమో సిఐ నుంచునే ఉన్నాడు. ఎవరతను? పోలీస్ తొత్త, వైసీపీ తొత్త. ఇప్పుడు ఎవరు పోలీస్ తొత్తులుగా పనిచేశారు? మీరు చెప్పిన వాళ్ళని కిడ్నాప్ చేస్తే బెస్టా? ఇప్పుడు సునీల్ కుమార్ పోలీస్ తొత్త, పిఎస్ఆర్ ఆంజనేయులు పోలీస్ తొత్త, ఎవరు వరుస పెట్టి చదువుతుంటే జాషువా, లేకపోతే కాంతిరాణా టాటా, విశాల్ గున్ని ఇవాళ పోలీస్ తొత్తులుగా పనిచేస్తున్నారంటే అదంతా గుర్తొస్తుంది జనానికి.
అవును అవును.
నిష్పాక్షికంగా ఎన్నిక జరిగితే ఓడిపోతామని భయమా? ఆడలేక ఏంటది ఏదో ఓడు అంటారు.
మధ్యలో కూడా.
ఇప్పుడు ఈ ఎన్నిక ఏంటి, ఎందుకు ఇంత ఛాలెంజ్గా తీసుకుంటున్నారు? ఇది మామూలు సాదా సీదా జడ్పీటీసీ ఎన్నిక. ఆయన చనిపోయారు, మరి తప్పదు కాబట్టి ఎన్నిక జరుగుతోంది. అసలు గెలిచిన వాళ్ళు ఏడాదే ఉండేది అంటాడు అంబటి రాంబాబు. ఇప్పుడు ఏం జరుగుతోందో నాకైతే అర్థం కావట్లేదు. పులివెందుల్లో అవినాష్ రెడ్డి నిన్న అసలు మొన్న ఒక ర్యాలీ జరుపుతాడు, సునీత గగ్గోలు పెట్టింది.
అవును.
ఏంటి, నిన్న వాళ్ళ నాన్న ఏదో జయంత్ అనుకుంటా గార్లెండ్ చేయడానికి వచ్చారు.
నాకు
ఏదో ఆ విగ్రహానికి పూలమాలలు వేసి వివేకానంద రెడ్డికి నివాళులు అర్పిస్తూ తను అప్పటి సీన్ గుర్తు చేసింది.
అవును అవును.
కిరాతకంగా నరికి చంపితే ఆ రోజు నేను ఒక ర్యాలీగా తీసుకెళ్దామన్నాను అంత్యక్రియలకి, మా అన్న వద్దన్నాడు. 7 గొడ్డలి వేట్లతో నరికి చంపినప్పుడు, దాన్ని నారాసుర రక్త చరిత్ర అని పులిమినప్పుడు ఆ రోజు మరి ఎందుకని ర్యాలీ జరపలా? అసలు ఇక్కడ ఎవరో అతనికి ఏదో చిన్నగా ఏదో దెబ్బ తగిలిందంట. అసలు ర్యాలీ జరపటం తప్పు. అక్కడ సెక్షన్ 30 ఉంటుంది, 144 ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ర్యాలీ జరపద్దని పోలీసులు ఒత్తిడి చేసినా మీరు ర్యాలీ తీశారు. వాళ్ళు పోటీ ర్యాలీ జరిపారు. 2 ర్యాలీలు ఎదురైతే ఘర్షణ, ఉద్రిక్తత, మీరు అన్నారు ఒక యుద్ధ వాతావరణం.
అవును.
పోలీసులు చెదరగొట్టారు, ఏదో ఒకటికి గాయమైంది, గగ్గోలు. అంటే అప్పుడు ర్యాలీ జరుపుతానంటారేంటి? అంటే చంపినప్పుడు ర్యాలీ జరపరు, ఈ చిన్న గాయానికి ర్యాలీ ఏంటని అడుగుతోంది ఎవరు? సునీత.
అవును.
అంటే ఒకటి రమేష్ యాదవ్ని దించారు రంగంలో, అక్కడ ఏదో యాదవుల ఓట్లు ఉన్నాయంట, అక్కడ గందరగోళం చేసి అతను చెయ్యి ఇరిగిందన్నారు. ఇప్పుడు ఆ రమేష్ యాదవ్కి ఆ చెయ్యి ఆ కట్టు కట్టింది ఏ హాస్పిటల్లో తెలుసా?
చెప్పండి sir.
Gangireddy hospital. EC Gangireddy hospital ఇట్లాంటి పనులైనా చేసేది, శవాలకి కట్లు కట్టడం అంటే ఏంటి అది? అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే అది ఎన్ని ఓట్లు వలి అక్కడ జడ్పీటీసీగా 10,660 ఓట్లు.
అవును.
10,660 ఓట్లకి గగ్గోలు గందరగోళం చేస్తున్నారు. ఏంటి ఈ ఎన్నికతో జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ నిర్ణయమా? ఈ ఎన్నిక
ఎందుకని సార్ అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని అవినాష్ రెడ్డి కూడా ఓళ్ళల్లో తిరుగుతూ ప్రతి ఇంటికి వెళ్ళి దండం పెట్టి మాట్లాడే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? ఎందుకు ఆ వాళ్ళలో అంత భయం కనిపిస్తుంది అంటారు?
ఎన్నిక సంగతి ఏమో, ముందు ఆ బెయిల్ రద్దు కాకుండా చూసుకోమను. ఆ బెయిల్ కనుక రద్దు అయితే జైలుకి వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటి కండిషన్ బెయిల్ మీద ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆయన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి లేకపోతే వైఎస్ భాస్కర్ రెడ్డి 41A నోటీసులు ఇచ్చినట్టున్నారు. అవినాష్ పిఏకి అతను కూడా ఇచ్చారా రాఘవరెడ్డి. అంటే ఏం జరుగుతోందంటే ముందు అసలు ఈ ఎన్నిక ఏమో కానీ ఎంకి పెళ్ళేంటి,
సుబ్బి.
ఇవాళ పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక వీళ్ళు జైలుకి పోవాల్సిన పరిస్థితి వచ్చిందా? బెయిల్ రద్దు అవుతుందా? ఇది ఇప్పుడు ఇవాళ వైసీపీ తలరాత మారిపోద్దా?
మారదుగా. ఎందుకు
ఇప్పుడు గుర్తింపు రద్దు అవుద్దా? అయినా డబ్బులు ఉన్నాయి కదా, మద్యం డబ్బులు లేవా పంచడానికి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నాడా? లేకపోతే వెంకటేష్ నాయుడు నోట్ల కట్టలన్నీ సీజ్ చేశారా?
<laughs>
మొన్న చూసాం ఏదో వీడియో, జానా బెత్త వేసి అంగుళం జానా బెత్త, అది 50 లక్షలు అన్నాడు, ఇవి 4 కోట్లు అన్నాడు, టోటల్ 5 కోట్లు అనేసాడు వారు నాయన.
<laughs>
అసలు మామూలు వెంకటేష్ నాయుడు అసలు అదేమి లెక్కేయడము, అసలు ఆర్బీఐ దగ్గర కూడా ఇలా కౌంటింగ్ చేసిన వాళ్ళు లేరు.
<laughs>
ఇప్పుడు ఆ డబ్బులు లేవనా? ఎంత పలుకుతోంది పులివెందుల జడ్పీటీసీ ఓటు? 10,000 20,000. అంటే ఏంటంటే ఈ ఎన్నిక గెలిచి తీరాలి అని శాసించాడా జగన్మోహన్ రెడ్డి? దానికోసం ఈ మీరు అన్నట్టు ఈ పోలింగ్ మార్పులు, స్టేషన్ల మార్పులు, గగ్గోలు పెడుతున్నారు. తొండాటంట.
అదే ఆయన ప్రశ్నిస్తా ఉన్నాడు సార్. ఇప్పుడు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంటే 4 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఇప్పటికే ఊళ్ళో ప్రచారం చేస్తాను ఇష్టం వచ్చినట్టుగా కొడతా ఉన్నారు మమ్మల్ని. వీళ్ళు 4 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఎట్లా ఓటేస్తారో వాళ్ళకి భయం ఉంది, ఏం జరుగుతుంది ఏంటని. ఉన్న ఊళ్ళో పెట్టుకుంటే పోలింగ్ శాతం కూడా పెరుగుతుంది కదా, పోలింగ్ శాతం తగ్గించడం కోసమే టీడీపీ ఈ విధంగా కుట్ర చేస్తుందని మాట్లాడుతున్నాడు ఆయన.
అంటే భయపడుతున్నాడా అవినాష్ రెడ్డి? అంటే అవినాష్ రెడ్డికి కూడా భయం రుచి చూపించారా కూటమి ప్రభుత్వ పెద్దలు? ఎందుకంటే సిబిఐకే చుక్కలు చూపించినాడు. ఇప్పుడు రామ్ సింగ్ మీదే కేసు పెట్టారు, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీదే కేసు పెట్టి అసలు మరి మనం చూసాం కర్నూలు ఆ రోజు విశ్వభారతి హాస్పిటల్ ఏంటది, వాళ్ళ అమ్మనేమో అవినాష్ అమ్మని గుండెపోటని లోపల చేర్చారు.
అవును. అవును.
అవినాష్ రెడ్డి తల్లిని పలకరించడానికి వెళ్ళి అక్కడే 3 రోజులు ఉన్నాడు. చుట్టూ వేల మంది కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎస్పీ కూడా చేతులు ఎత్తేసాడు. లా అండ్ ఆర్డర్ నా చేతుల్లో లేదంటే గెస్ట్ హౌస్లో ఉన్న సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చి చుక్కలు కనపడ్డాయి.
<laughs>
అంటే సిబిఐకే చుక్కలు చూపించిన అవినాష్ రెడ్డికి ఇప్పుడు జడ్పీటీసీ ఓటర్లు చుక్కలు చూపిస్తున్నారా? అంటే అక్కడ ఏంటి ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే నిష్పాక్షికంగా ఎన్నిక జరిగితే ఓడిపోతామని భయమా? అసలు కంటెస్ట్
సో ఓడిపోతే ఏంటి సార్ పరిస్థితి? ఓడిపోతే నెక్స్ట్ ఏంటి అక్కడ వైసీపీకి ఏమన్నా ఇదవుతుందా?
ఇప్పుడు అసలు ఇవాళ రేపు బాయ్కాట్ అంటారా?
అవును, అదొకటి ఉందా మళ్ళీ?
ఇప్పుడు అది బాయ్కాట్ చేస్తే ఏం జరుగుద్ది? ఇప్పుడు ఒకటి, ఇది గెలిచినా బావిలో దుంకటమే, బాయ్కాట్ చేసినా బావిలో దుంకటమే. ఆ మధ్య ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఏమన్నాడంటే, చంద్రబాబు ఎక్కడైనా బావి చూసుకుని దుంకు అన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దుంకాల? పులివెందుల జడ్పీటీసీ ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి బావిలో దుంకడమే అనిపిస్తుంది అనమాట జనానికి. ఎందుకంటే ఇవాళ మీరు 11 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. పులివెందుల ఓటర్లు నిన్ను 60,000 మెజార్టీతో గెలిపించారు. శాసనసభకి వెళ్తున్నావా?
లేదు.
జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేలు 10 మంది శాసనసభకి ఎగ్గొట్టడం పైన జరుగుతున్న ఎన్నిక. ఇప్పుడు ఓటు దండగా. శాసనసభకి వెళ్ళని నీకు ఓటేసినందుకు పులివెందుల ఓటర్లలో పశ్చాత్తాపం, మా ఓటు దండగైంది, బీటెక్ రవిని గెలిపించుంటే బాగుండేది. ఇప్పుడు బీటెక్ రవిని గెలిపించుంటే వాళ్ళ మరి అసెంబ్లీలో బీటెక్ రవి మరి వాయిస్ ఆఫ్ పులివెందుల, పులివెందుల గొంతు వినిపించేవాడు. ఆ సమస్యలు, ఆ చీనీ రైతులు వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళకి ఆ సాగునీరు వాటిపైన మాట్లాడేవాడు కదా.
అవును.
అంటే ఇవాళ ఏంటి, పులివెందుల గొంతు నొక్కింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే ఇవాళ తన గొంతు తను నొక్కున్నాడు, పార్టీ గొంతు నొక్కేస్తున్నాడు, అసలు మొత్తం నాయకులందరినీ గొంతు నొక్కుతున్నాడు. అంటే ఏంటిది, ఒక పొలిటికల్ సూయిసైడ్.
అక్కడ ఉన్న వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు సార్, జగన్మోహన్ రెడ్డి చివరి రోజైనా ప్రచారంలో ఇక్కడికి వస్తే బాగుంటుంది, ఆయన వస్తేనే ఒక ఊపు వస్తుంది అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఆయన నిజంగా వచ్చే పరిస్థితి ఉందంటారా? వస్తే ఆయన ప్రచారం చేస్తే ఏమైనా గెలిచే పరిస్థితి ఉంటుంది అంటారా?
ఎందుకు వచ్చి ధర్నా చేయడు? ఇప్పుడు మనం చూసాం గతంలో లోకల్ బాడీ ఎలక్షన్స్, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా జరిగాయి, ఎంత భయోత్పాతం సృష్టించారు. పుంగనూరు అదో పాకిస్తాన్ అన్నారు అప్పట్లో, మొత్తం అన్నీ ఇనానిమస్, అసలు నామినేషన్ వేయనీలా. అక్కడికి ఎవరు అసలు ఇచ్చాపురం నుంచి ఏదో కుప్పం యాత్ర పెట్టుకుని ఎవరో తెలుగుదేశం వాళ్ళు సైకిళ్ళు వేసుకొచ్చారు. వాళ్ళ చొక్కాలు కూడా ఇప్పదీయించి చంకల్లో మడిచిపెట్టి పంపారు.
అవును,
అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా?
లేవు కదా సార్.
మాచర్ల మొత్తం ఇనానిమస్, జడ్పీటీసీలు ఎంపీటీసీలు మాచర్లోనే కదా వాళ్ళ మీద దాడి.
అవును, ఇంత పెద్ద దొంగలు తీసుకొచ్చి పగలగొట్టారు అద్దాలు.
ఇప్పుడు అలాంటి పరిస్థితి ఇప్పుడు జరిగిందా? ఇప్పుడు ఉందా? ఈ జడ్పీటీసీ బై ఎలక్షన్లో అలాంటివి ఉన్నాయా?
లేదు లేదు.
మొత్తం అప్పట్లో ఒక 620 ఏముంటాయి జడ్పీటీసీలు. అరే ఎన్ని ఇనానిమస్ అయిపోయాయి ఎంపీటీసీలు, సర్పంచులు. పోనీ మీరు ఏకగ్రీవంగా గెలిపించుకున్నటువంటి వాళ్ళు మీ వైపు ఉన్నారా? ఇప్పుడు నువ్వు ఓడిపోగానే అందరూ తెలుగుదేశంలో చేరిపోయారు. కార్పొరేటర్లు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, కౌన్సిలర్లు, మాచర్ల, ఇప్పుడు పుంగనూరు మొత్తం అందరూ కూడా వైసీపీ జెండా నాలుకేసి కొట్టి తెలుగుదేశంలో చేరిపోతే వీళ్ళని గెలిపించడం కోసం నువ్వు ఆ రోజు ఒక యుద్ధ వాతావరణం సృష్టించావు.
అవును అవును <laughs>
నిమ్మగడ్డ రమేష్ కుమార్ని అసలు నరకం చూపించారు.
అవును అవును.
థ్రెట్, లైఫ్ థ్రెట్ అతనికి అప్పట్లో, ఏది చంపుతారని బెదిరింపులు. ఇప్పుడు నీలం సహాని మీరు తెచ్చుకున్నా, మీ సిఎస్, మీ అడ్వైజరు, మీ ఎస్ఈసి మీకు పనిచేయటం లేదంటే ఆమె ఛాలెంజ్గా తీసుకోవాలి.
అవును.
ఇవాళ ఏంటి, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్, స్వేచ్ఛగా నిర్భయంగా ఓటేసుకునేటట్టుగా ఉండాలి.
Yes,
BTech Ravi press meet పెట్టి ఏమంటున్నాడు, ఆ పోలింగ్ స్టేషన్లో మార్పు, అది ఈ గ్రామం వాళ్ళు ఆ గ్రామంకి వెళ్ళి ఓటేయటం, ఇదంతా మాకు సంబంధించిన అంశం కాదు. అది ఎవరు చూడాలా? ఎలక్షన్ కమిషన్ చూడాలి, నీలం సహాని చూడాలి.
చూడాలా.
ఫోన్ చేశాడా జగన్ మరి సహానికి?
<chuckles>
ఆ రోజు చంద్రబాబు పెద్ద ధర్నా చేశాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తన పార్టీ అభ్యర్థులను నామినేషన్ వేయకపోతే, లేకపోతే దాడులు దౌర్జన్యాలు చేస్తే మహిళల బ్లౌజుల్లో కూడా పెట్టుకుని నామినేషన్లు తీసుకెళ్ళిన పరిస్థితుల్లో అసలు అవి లాగేశారు. ఆడబిడ్డల ఆ బ్లౌజుల్లో నామినేషన్ కూడా లాక్కున్నారే, వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టారు. నువ్వు అభ్యర్థివి, అప్పుడు ఏం జరిగింది? నీ ఇంట్లో గంజాయి ఉండేది, <laughs> వాళ్ళే తెచ్చి గంజాయి పెట్టేవాళ్ళు, వాళ్ళే తెచ్చి బ్రాందీ సీసాలు పెట్టేవాళ్ళు, డ్రగ్స్ పెట్టేవాళ్ళు, తప్పుడు కేసులు వాళ్ళే పెట్టేవాళ్ళు.
పెట్టేవాళ్ళు.
ఎందుకు ఈ గోల అని చెప్పి అసలు నామినేషనే మానేసుకున్న పరిస్థితి ఇప్పుడు ఉంటుందా?
ఓకే అండి.
ఇప్పుడు ఉందా?
లేదు లేదు. అంటే నీలం సహాని దెబ్బకి చుక్కలు కనపడుతున్నాయి ఈ ఎలక్షన్స్కి. అంతా చాలా నిష్పక్షపాతంగా పారదర్శకంగా జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు ఇంకా.
అంటే సిబిఐకే చుక్కలు చూపించిన అవినాష్ రెడ్డికి మరి ఇప్పుడు చుక్కలు కనపడుతున్నాయి అంటే నేనేం చెప్పను.
<laughs> ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఒక ఫెయిల్యూర్ లీడర్గా మిగిలిపోతున్నాడు, ఒక విఫల నాయకుడిగా, అది ఒక ఫెయిల్యూర్ పార్టీగా, suicide, political Suicide.
Yes, yeah, suicide. So చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయనేది. 12వ తారీఖు ఎన్నిక ఉంది, ఆ తర్వాత పరిణామాల గురించి మనం మాట్లాడదాం. Thank you very much.